హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఒక నాన్ వెజ్ స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అది ఏంటో అని అనుకుంటున్నారా? మంచి టేస్టీగా ఉండే గ్రీన్ మసాలా ఫిష్ ఫ్రైని చేసి చూపించబోతున్నానండి. ఇది పెద్ద కష్టమేం కాదండి బాబు, చాలా సింపుల్గా చాలా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చండి. ఇంకెందుకండి ఆలస్యం, పదండి మనం రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. గ్రీన్ మసాలా ఫిష్ ఫ్రైని తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. వీటిని త్రీ టైమ్స్ శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు గ్రీన్ మసాలా తయారు చేసుకోవడానికి ఒక చిన్న కట్టని కొత్తిమీరని తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక చిన్న కట్ట పుదీనాని తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక పది వెల్లుల్లి రేకలను తీసుకున్నాను. ఒక చిన్న ముక్క అల్లం ముక్కని తీసుకున్నానండి. దీన్ని కూడా శుభ్రంగా కట్ చేసుకున్నా కడిగి. ఒక నాలుగు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ సోంపుని తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ మిరియాలను తీసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఇదిగోండి, తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మెత్తగా పేస్ట్ కింద చేసుకుని గ్రీన్ మసాలాని తీసుకొచ్చాను నేను. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని బౌల్లోకి తీసుకున్న ఫిష్ ముక్కలన్నిటినీ ప్లేట్లోకి వేసుకోవాలండి. మెత్తగా పేస్ట్లా చేసుకున్న గ్రీన్ మసాలాని ఫిష్ ముక్కల మీద వేసుకోవాలి. దీనిలోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతటిని చేప ముక్కలకి మిక్స్ చేసుకోవాలండి. ప్రతి చేప ముక్కకి అన్ని వైపులా బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నింటినీ చేప ముక్కలకి బాగా పట్టించాను కదండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చేప ముక్కలన్నింటినీ బౌల్లోకి తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఫిష్కి ఈ మసాలాలన్నీ పట్టి ఫ్లేవర్ అయితే బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై చేసినప్పుడు. ఇదిగోండి, ఒక అరగంట పాటు మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న ఈ ఫిష్ ముక్కల్ని మ్యారినేట్ చేసుకున్నాం కదండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు అరగంట అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు నేను బయటికి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసుకొచ్చానండి. ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫిష్కి అయితే చాలా బాగా పట్టిందండి జ్యూస్ అంతా. మసాలాలన్నీ కూడా చాలా బాగా పట్టాయి. ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై చేసుకోవడానికి ఒక ఫ్రై పాన్ లాంటిది పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒకటి ఒకటిగా ఇలా పెట్టుకోవాలండి. ఫిష్ ముక్కలన్నిటినీ ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా గ్రీన్ కలర్లో ఫిష్ ముక్కలకి గ్రీనిష్వి ఎంత బాగా కనిపిస్తున్నాయో. వీటిపైన కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలండి. ఒకవైపు అంతా వేగే వరకు ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలు ఎలా వేగాయో చూసి ఇంకొక వైపు టర్న్ చేసుకుందామండి. ఇదిగోండి, ఒకవైపు అయితే మంచిగా లైట్గా కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా అన్ని ముక్కల్ని తిప్పుకోవాలి. చూసాం కదండి, మొత్తం చేప ముక్కలన్నింటినీ రెండో వైపుకి తిప్పుకున్నాం. ఇప్పుడు అటువైపు కూడా బాగా వేగాలి. కలర్ అయితే మంచి బాగా కనిపిస్తుంది. లైట్గా వేగాయి కూడానండి. చూసారు కదండి, మనం ముక్కను తిరగవేసిన తర్వాత కూడా చాలా బాగా వేగాయి. సైడ్స్ ఎలా వేగాయో కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇంకా కొంచెం వేగాలి. ఇవి వేగిన తర్వాత ఈ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకుందాము. ఇదిగోండి, ఫిష్ ముక్కలు అయితే బాగా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గ్రీన్ మసాలా ఫిష్ ఫ్రైని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, గ్రీన్ మసాలా ఫిష్ ఫ్రై ఎంత బాగా వచ్చిందో.
చూసారు కదండి గ్రీన్ మసాలా ఫిష్ ఫ్రైని ఎంత సింపుల్గా చేసి చూపించానో. ఇదైతే ఫిష్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఫిష్ ముక్క అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. పైన కొంచెం క్రంచీగా సాఫ్ట్గా స్మూత్గా ఉంది, చాలా బాగా వచ్చిందండి. కొత్తిమీర, పుదీనా, సోంపు ఫ్లేవర్ పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.